ముగ్గురు నాయకులు ఆరు గ్రూపులు లేదా ముఠాలు అన్నట్లుగా సాగేటటువంటి congress పార్టీలో ఇప్పుడు తీవ్రమైనటువంటి సంక్షోభానికి ఆ పార్టీ నాయకులే ఆజ్యం పోస్తున్నారు. ఒకవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అందరూ కలిసి ముందుకెళ్లాల్సినటువంటి వాతావరణం ఉంటే, ఇంకోవైపు స్థానిక సంస్థల ఎన్నికల భవిష్యత్ ఏంటి, రాష్ట్ర స్థాయిలో ఎన్నికలు జరిగితే congress పార్టీ నిలదొక్కుంటుందా లేదా, తొలిసారిగా అంటే రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఇంతవరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఒకసారి మాత్రం ఇరవై ఇరవై మూడులో అసెంబ్లీ ఎన్నికల్లో పైచేయి సాధించగలిగింది. కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎప్పుడు కూడా కొత్త రాష్ట్రం ఏర్పాటైన తర్వాత congress ఇంతవరకు పైచేయి సాధించలేదు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో పైచేయి సాధిస్తే మాత్రమే పూర్తి రాజకీయ పట్టును సాధించినటువంటి పరిస్థితి ఉంటుంది. అటువైపు రిజర్వేషన్లు అనేటటువంటి వాదన, రిజర్వేషన్లకి అనుగుణంగా సీట్లు కేటాయించి నెగ్గించుకోగలమా లేదా అనేటటువంటి భయాలు, ఆందోళనలు ఒకవైపు వెన్నాడుతుంటే, మరోవైపు నాయకులంతా కలిపి గ్రూపులు గ్రూపుల కింద కొట్టుకుంటూ వర్గాల వారీగా అందులోని కులగణన అనేటటువంటిది ఒక పెద్ద అసెట్ అవుతుంది, బీసీలు తమకు ఒక పెద్ద అసెట్ అవుతారని congress పార్టీ అనుకుంటే, ఇప్పుడు konda surekha వర్గం, konda surekha స్వయంగా కుమార్తె అయినటువంటి సుష్మిత కానీ వీళ్ళంతా ఒక రకంగా చెప్పాలంటే బీసీలను రెడ్లు అణగదొక్కేస్తున్నారు, బీసీలను అణగదొక్కేస్తున్నారు, బీ రెడ్లంతా కూడా ఒకటై బీసీ వర్గాల్ని బీసీ మంత్రుల్ని అణగదొక్కేస్తున్నారు అనేటటువంటి ప్రకటన ఏదైతే చేసిందో అది వైరల్గా వెళ్ళిపోవడం తర్వాత konda surekha, మురళి ఎన్ని వివరణలు ఇచ్చినప్పటికీ ఈ వీళ్ళు చేసినటువంటి ఆరోపణ అనేటటువంటిది బీసీలను అణగదొక్కుతున్నారు congress రెడ్లు అనేటటువంటిది తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపే అవకాశం ఉంది. అందులోని ponnam కావచ్చు, మరోవైపు భట్టి కావచ్చు, వీళ్ళంతా కొండా సురేఖకి దన్నుగా నిలిచారనే వాదన వినవస్తోంది. ఇది కూడా ఖచ్చితంగా congress పార్టీలో గ్రూపులు బలాలను పెంచుకోవడానికి నాయకులు పరస్పరం ఎలా సహకరించుకుంటారో, ఎలా విభేదించేస్తారు అనేదానికి ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఇటీవల చూసాము జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇద్దరు మంత్రులు, అంటే ఒకరు vivek, ఇంకొకరు lakshman, వీళ్ళిద్దరూ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి బలమైన నాయకులు. vivek lakshmanకి మధ్య జరిగినటువంటి వివాదము పత్రికలు ఎక్కడం, మీడియాకి ఎక్కడం, తర్వాత పీసీసీ అధ్యక్షుడు జోక్యం చేసుకుని ఆ సమస్యను పరిష్కరించడం, ఇదంతా చాలా రప్చర్ రప్చర్ అయిపోయినటువంటి వాతావరణం. ఇదే సమయంలో ponnam prabhakarకి lakshmanకి జరిగినటువంటి వివాదం కావచ్చు, మరోవైపు ఇప్పుడు konda surekha వివాదం కావచ్చు, ఇవన్నీ దాదాపు భస్మాసురులు ఎగరో లేరు, బయట ఎక్కడ ఉండరు, తమ చేతి మీద తామే, తమ తల మీద తామే పెట్టుకుని నాశనం చేసుకుంటారని. అయితే పార్టీని నాశనం చేయడం అనేటటువంటిది తమ యుగో సాటిస్ఫై చేసుకోవడానికి పార్టీని కూడా నాశనం చేయడానికి congress నాయకులు తెగిస్తారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ. అదృష్టం కొద్దీ లేదంటే ప్రజల్లో ప్రబలినటువంటి సానుకూల పరిణామాల ఫలితంగా congress పార్టీ అధికారంలోకి వచ్చింది. దీన్ని నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయకుండా ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి నాయకులు ఒక రకంగా చెప్పాలంటే గద్దెనెక్కి లేదంటే రచ్చకెక్కి రభస చేయడము, దాని ప్రభావము సోషల్ మీడియాలోని మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని వైరల్ కావడము, అందులోని కులగణన లాంటి అంశాల్లో బీసీలని అడ్వాంటేజ్ కార్డుగా మార్చుకోవాలనుకున్నటువంటి congress అధిష్టానం యొక్క ప్రయత్నాన్ని దెబ్బతీసే విధంగానే ఎస్సీ సామాజిక వర్గం అంతా కలిసికట్టుగా congress కి సపోర్ట్ చేస్తుంది అనేటటువంటి భావన ప్రజల్లో వెళ్లకుండానే ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి రెండు గ్రూపులు కొట్టుకోవడం, ఇదంతా చూస్తుంటే కనుక ఖచ్చితంగా వేరే పార్టీ అంటే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇతర పార్టీలు వచ్చి congress పార్టీని నాశనం చేయాల్సినటువంటి పని లేదు. కేవలం వాళ్ళ నాయకులు వాళ్ళలో వాళ్ళే గ్రూపుల కింద ఏర్పడి congress పార్టీని ముంచేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో దీని ఎఫెక్టు పెద్ద ఎత్తున పడే అవకాశం ఉంటుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేటటువంటిది నిజానికి రాష్ట్ర ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నిక. ఇక్కడ మాత్రము ముఖ్యమంత్రి ప్రతిష్టతో ముడిపడి ఉండటం వల్ల కొంత కలిసికట్టుగా పనిచేయక తప్పనటువంటి అనివార్యత ఏర్పడినప్పటికీ బీసీ రిజర్వేషన్లు రిజర్వేషన్లకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకుని ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా దానిని అంగీకరించకుండా పక్కకు తీసినటువంటి విషయంలో ఇప్పుడు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల అనేటటువంటి అంశం, ఒకవేళ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చినప్పటికీ నెగ్గించడం అనేటటువంటి దానిలో ఈ ఉండేటటువంటి గ్రూపులు, ఈ congress గ్రూపులు అనేటటువంటి congress పుట్టి ముంచుతాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.